హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను ఫ్రెండ్స్. నేను మీ సందీప్. మా విలేజ్లో వాటర్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయన్నమాట. ప్రజెంట్ కుళాయిలో అందుబాటులో లేదు వాటర్, అందుకే లేడీస్ చాలా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారు. కాబట్టి వాటర్ తీసుకురావడం కోసం సో మాకు ఉపయోగపడాల్సినటువంటి ఎగ్స్, గుడ్డలు ఇవన్నీ పట్టుకెళ్తున్నాం అనమాట. ఆ హిల్ నుంచే వాటర్ తీసుకొచ్చాము, కుళాయిలో ఉన్న వాటర్ తీసుకొచ్చాము కాబట్టి అక్కడ చిన్న ప్రాబ్లం అయి ఉండొచ్చు, అందుకనే వాటర్ రాలేదు. ఆ వాటర్ కోసం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. సో గైస్ ఇలానే వెళ్ళాలి. సో ఇప్పటికే మేము ఊరు నుంచి ఇక్కడ దాకా వచ్చాం. ఇక్కడ వరకు ఇక్కడ నుంచి అలా వెళ్ళిపోవాలన్నమాట. సో రీసెంట్గా ఇక్కడైతే మేము ఎనర్జెన్సీ వర్క్ చేస్తున్నాము. ఆల్రెడీ చూడండి గైస్, ఈ టెరెసింగ్ వర్క్ అనేది ప్రెసెంట్ మేము స్టార్ట్ చేస్తాము. సో ఈ ఇయర్ ఈ వీక్లో అయితే అసలు చేయట్లేదు వర్క్లో, చిన్న ప్రాబ్లం వల్ల ఆపేస్తాము. ఇవంతా ప్రెసెంట్ మేము చేస్తున్నటువంటి టెరెసింగ్ వర్క్ అనమాట. సో ఒక వ్యక్తిది ఇంకా కంప్లీట్ అవ్వలేదు, చాలా మస్టర్స్ రావాల్సి వచ్చింది. సో గ్యాస్ మరి మొత్తానికి మన ఒక పని మీద వెళ్తున్నాం కాబట్టి వెళ్ళిపోదాం రండి. ఈ వీడియోని చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. సూపర్గా మేము ముందుకు వస్తున్నాం. ఇదిగో గైస్, ఈ రూట్ ఇలా ఉంటుందన్నమాట. చాలా అయితే చాలా బాగుంటుంది. ఇలా పశువులు తీసుకొస్తారు, మేకలు తీసుకొస్తారు, ఇవే అన్నమాట. ఈ రోడ్డే మాకు ఆధారము మా ఏరియాలోని. మాకు చుట్టుపక్కల మా గ్రామం పరిధిలోనే ఎక్కడ పశువులకి మేత అయితే దొరకదు. ఈ రూట్ నుంచి తీసుకొచ్చి చివారన ఉంటుందన్నమాట పెద్ద హిల్లు, అది బాక్సైట్ హిల్ అంటారు, బాక్సైట్ కొండ అంటారు. దాంట్లో చాలా ఎక్కువ అయితే మేత దొరికే అవకాశాలు ఉంటాయి. అందుకనే ప్రతి సంవత్సరం ఇలా ఇలా తీసుకొస్తుంటాము.
చూసారా గైస్, కనిపిస్తుంది కదా డిస్టెన్స్, చాలా దూరం నుంచి ఆ కొండలోనే మేము వాటర్ కలెక్షన్ చేసామన్నమాట. పైపులో ఆ వాటర్ అలాగ వస్తున్న మా విలేజ్.
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే మేము సెంటర్లో వచ్చేస్తాం అనమాట. ఇక్కడ నుండి ఆపోజిట్గా ఇలా పైన నుంచి వెళ్ళాలి. సో ఈ రూట్ నుంచి వెళ్తే సో వాటర్ కలెక్షన్ చేసిన మెయిన్ పాయింట్కి వెళ్ళొచ్చు అనమాట. ఈ రూట్ మేము డివైడ్ అంటే ఇప్పుడు ఏంటంటే దాన్ని వదిలేస్తున్నాం. సో మేము ఆపోజిట్గా పైనకి ఎక్కుతున్నాం. ఇలాగెళ్తే డైరెక్ట్గా ఇంకో గోపురం కొండకి ఎక్కవచ్చు, కానీ ఆ రూట్ మాకు అవసరం లేదు. ప్రజెంట్ మాకు ఇది మాత్రం కావాలి, అక్కడ వెళ్ళాలి. సో గైస్ మరండి
ఫ్రెండ్స్, నెక్స్ట్ మేము ఆ రూట్ నుంచి ఆపోజిట్గా వెళ్తున్నాము. అక్కడ చిన్న కాలువ అవుతుంది. ఆ కాలువలో చాలా ఇంకిపోయి వాటర్ అయితే ప్రజెంట్ లేవు అనమాట. సో సమ్మర్ సీజన్ కాబట్టి ఇలా రా వాటర్ కరువు ఏర్పడాల్సి వచ్చింది మా విలేజ్లో. సో ప్రజెంట్ వాటర్ ప్రాబ్లం కోసం మేము వెళ్తున్నాము.
కాలువలో వచ్చే వాటర్ కొద్దిగా డివైడ్ చేసుకుని అలా తీసుకెళ్తూ ఉంటారు అనమాట. మేము అలానే తీసుకెళ్ళాము, కుళాయి వాటర్ అనమాట. సో ఆ వాటర్ తీసుకోవడానికి ఇప్పుడు మేమైతే సరైన ఏర్పాట్లు చేసుకుని వెళ్తున్నాము. ఈ పైపులు అక్కడ కలెక్షన్ ఇద్దామని.
ఫ్రెండ్స్ దయచేసి క్షమించగలరు, ఎందుకంటే మాటి మాటికి వాటర్ ఈ ప్రాబ్లమ్స్ ఇవన్నీ చెప్పుకోవడం వల్ల మీకు కూడా కొద్దిగా కష్టంగానే ఉంటుంది గైస్. కానీ వెళ్తున్న మార్గ మధ్యలోనే సో చాలా ట్రీస్ అయితే మేము వీడియో తీయడం జరిగింది. చాలా పొడవైన ట్రీస్ అనమాట, చాలా ఎత్తైన, చాలా సంవత్సరాల నుంచి అలా అవి జీవిస్తున్నటువంటి ట్రీస్. అక్కడ వీడియోస్ ఇవన్నీ చేయటం వల్ల ఒక సన్ రైజ్ పడడం వల్ల కొద్దిగా మాకు చాలా అందంగా కనిపించింది. అలాగే ఆ వాటర్ ట్యాంక్ కలెక్షన్ ఇచ్చిన దాంట్లో మేము అదే రహదారులు వెళ్తూ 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 చాలా అలసిపోయాం గైస్. దాదాపుగా
దాదాపుగా చాలా కిలోమీటర్ దూరం నడిచి వచ్చాము వాక్ చేసుకుంటే.
కొద్దిగా అలసిపోయాము.
ఇదే వాక్ స్టైల్లోనేమో మేము మా టార్గెట్ అక్కడ దాకా. సో కొలాయి వాటర్ కలెక్షన్ చేసిన ప్లేస్ దాకా మేము నడుచుకుంటూ వెళ్తాము. ప్రెసెంట్ ఇప్పుడైతే అప్పు ఉందన్నమాట. చాలా అలసిపోయాం, అయినప్పటికీ వీడియోలో మేము ప్రాక్టీస్ పై చేస్తున్నాం వాక్ స్టైల్లోని.
ఎప్పటి నుంచి తెచ్చి దాటి కానీ
ఇది మా కొండ ప్రాంతానికి ఉన్నటువంటి ఒక స్పెషాలిటీ. ఏదైనా వాక్ లోనే వాక్ చేసుకుంటూ వెళ్తాం. హలో ఫ్రెండ్స్, చూసారా, కొంచెం మేము అనుకున్న ప్లేస్ లో కొంచెం దగ్గరికి వచ్చాము. ప్రెసెంట్ ఇక్కడైతే సెంటర్ లో ఉన్నాం. సో ఇక్కడ నుంచి కొంచెం దూరం వెళ్ళాము, జస్ట్ ఒక ఒక రెండు కిలోమీటర్ దూరం ఉందన్నమాట. రెండు కిలోమీటర్లు వాక్ చేస్తుంటే లేకపోతే కరెక్ట్ ప్లేస్ లో వెళ్ళిపోగలుగుతాం. వాటర్ అయితే చాలా ఇదిగా వస్తున్నాయి రోజు.
వావ్ గైస్, మేము వాక్ చేసుకుంటూ వాక్ చేసుకుంటూ చాలా అలసిపోవడం అయితే జరిగింది. అయినా కానీ మేము కరెక్ట్ అయిన టైం కాడ రీచ్ అవ్వాలి కాబట్టి ఇంకా అసలు ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోవట్లేదు. ఇలా ఫారెస్ట్ నుంచి నాన్ స్టాప్గా వాక్ చేసుకుంటూ వెళ్ళటం మాకు ఒకవైపు థ్రిల్లు, ఆ ఎక్స్పీరియన్స్, ఆ అనుభూతి అనేది మాకు చాలా సంతోషకరమైన అనిపించింది. ఎందుకనంటేనే సో ఇలా ఎప్పుడూ వాక్ చేసుకుంటూ వెళ్తాం కానీ ఈరోజు అయితే ఒక చాలా ప్రత్యేకంగా అనమాట. రాళ్ళు, రప్పలు, గొయ్యలు, గుప్పల నుంచి అలా చూస్తూ ఆనందంలోని ఎంత డిస్టెన్స్ అయినా అసలు అలుపైనా కానీ అంత చక్కగా ఎక్కేసాం. చాలా తక్కువ సమయం పట్టినట్టు అనిపించింది. ఇలా అక్కడక్కడ చెట్లు, తీగలు ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ సో అలా వంగటం, లేవటం ఇలా అనమాట. దొర్లుకుంటూ కాళ్ళు చేతులు జారుకుంటూ అలసిపోయి చెమటలు వచ్చినా కానీ సో చాలా ఇంట్రెస్ట్గా మేము వాక్ చేసుకుంటూ అక్కడికి వెళ్ళిపోయాము. సో ప్రజెంట్ దగ్గరలోనే వచ్చామని అనుకుంటున్నాము, కానీ దగ్గరలో నిజంగానే వచ్చాం. చాలా రోజులు అయింది రాకుండా అనమాట ఇక్కడికి. సో అలా వచ్చేస్తూ వచ్చేస్తూ దగ్గర వచ్చాం నిజంగానే.
మా టార్గెట్ రీచ్ అయ్యాము.
రీచ్ అయిపోయామన్నమాట.
మొత్తం మేము అనుకున్న ప్లేస్ లో వచ్చాము. చూడండి ఒకసారి పైప్ ఇట్లా ఉందన్నమాట. ఇదిగో పైప్ అయితే చూపిస్తాము.
అన్ని వాటర్ లీక్ అయిపోతున్నాయండి మీద నుంచి, అందుకని వాటర్ రావట్లేదు మనకు, అందుకనే చాలా ఇబ్బంది అయిపోతున్నాం.
సో చూడండి ఫ్రెండ్స్, ఇదిగో పైప్ అయితే ఇలా కలెక్షన్ చేస్తాము, కానీ వాటర్ అయితే అసలు రావట్లేదు. అంటే ప్రెసెంట్ ఎప్పటి నుంచి అయితే ప్రభుత్వం కుళాయిలు ఇచ్చిందో అప్పటి నుంచి కుళాయి మీదే డిపెండ్ అయి ఉంటారు అనమాట. కుళాయి వాటర్ లేకపోతే చాలా ఇబ్బందే, మా లేడీస్కైనా ఎవరికైనా చాలా ప్రాబ్లం ఉన్నారు. అందుకని మేము ఇదంతా సెట్ చేద్దామని వచ్చాము. ఇలా వాటర్ తీసుకురావడం జరిగింది, కానీ వాటర్ అయితే ఫుల్గా రావట్లేదు, కొన్ని సైడ్గా లీక్ అయిపోతున్నాయి చూడండి.
ఫ్రెండ్స్, ఘాటి ఎక్కి ఎక్కి అలసిపోయానమాట. ఆవేశంలో నేను ఏదోదో మాట్లాడేస్తుంది, దయచేసి క్షమించగలరు అర్థమై ఉంటే. సో గాయస్, మా ఏంటంటే ఈ ఎమోషన్ మీకు అర్థం చేసుకోగలరు. సో ఈ పరిస్థితుల్లో నేను చాలా ఎమోషన్లో ఉన్నాను.
మా విలేజ్ వాళ్ళ లేడీస్ అందరూ కూడాను మా మాకే డిపెండ్ అయినారు, ఎందుకంటే వెళ్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాటర్ తీసుకొస్తారనేసి. ఈ సమ్మర్ హాలిడేస్ చాలా ప్రాబ్లంలో ఉన్న వాటర్ అయితే త్రాగే వాటర్ లేదు, స్నానం చేసే వాటర్ లేదు, వాటర్ లేదు. అలాంటి పరిస్థితిలో ఉన్నాం కాబట్టి మేము మా ఊరు గ్రా మా అంటే మా లేడీస్ కోసం, అంటే మా విలేజ్లో ఉన్న లేడీస్ కోసం కుళాయి వాటర్ మాకు సదుపాయంగా ఉండాలనేసి మేము ఇంత దూరం వచ్చాము.
ఇదిగో ఎంత పెద్ద కొండ ఎక్కాము.
ఇదంతా ఒకసారి డ్యామేజ్ అంటే రికవర్ చేస్తాం, నీట్గా అక్కడ కలెక్షన్ ఇస్తాం. సో గైస్ సరే కొంచెం ముందుకు వెళ్దాం, అలా అక్కడ వెళ్ళాలన్నమాట. జస్ట్ పైన ఇది చూపించు.
అక్కడికి వెళ్ళాలి. అక్కడ జస్ట్ కుండి ఉందన్నమాట, దాంట్లో నీట్గా ఒక బావిలా చేసి వాటర్ కలెక్షన్ చేసి తీసుకెళ్ళాలి.
Let's come on. Let's come on.
Guys ఇక్కడ పైప్ అయితే బెండుగా ఉంది, అందుకని వాటర్ సరిగ్గా రావట్లేదు అనుకుంటాము. అస్సలు వాటర్ రావట్లేదు, ఇదిగో బెండుగా ఉంది. అలా చిన్న చిన్న మిస్టేక్స్ కొన్ని ఉన్నాయి, అవి చూసుకోవాలి.
ఫ్రెండ్స్ మేము అనుకున్న ప్లేస్ అయితే మేము వచ్చేసాం అనమాట. ఇది ఊట వాటర్. ఇక్కడ చాలా నీట్గా కుండీలా తయారు చేసి పెట్టామన్నమాట. చాలా స్వచ్ఛమైన వాటర్ అనమాట. సో ఇవి తాగితే మాకు ఎటువంటి అనారోగ్యం పరిస్థితి రాకుండా ఉంటుంది. అందుకనే వీటి కోసం అంత తాపత్రయం.
వాటర్ అసలు ఇబ్బంది లేకుండా తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం గాయస్.
సో ఇదిగో ఫ్రెండ్స్, మేము ఈ విధంగా అనమాట జాలర్ అయితే నీట్గా ఆ కుండీ పైన వేసాం. ఎందుకంటే ఆకులు రాలినా కూడా మురిగిపోనివ్వకుండా నీట్గా అయితే ఉంటాయి అనే ఉద్దేశంతో అలా చేసాము. సో ఈ వాటర్ యూజ్ చేసుకోవడం వల్ల మాకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. ఎందుకంటే చాలా చక్కటి స్వచ్ఛమైన నీరు అనమాట. ప్రజెంట్ ఇయే కుళాయి వాటర్ మేము వాడుతున్నాము. సో మాకైతే చాలా ఫ్రెష్గా అనిపిస్తుంటాయి గాయస్. మొత్తానికైతే గైస్ మేము ఆ జాలరి తీసేసరికి వాటర్ అయితే ఫ్రెష్గానే ఉన్నాయి. కానీ అదంతా ఆ సర్కిల్ డ్యామేజ్ అయిపోయి సైడ్న వాటర్ పోతున్నాయి, పైప్ నుంచి తప్పిపోతున్నాయి అనమాట. దానివలన వాటర్ అయితే అక్కడ విలేజ్ వరకు అందట్లేదు. సో మేము గమనించింది ఏంటంటే ఇదంతా తీసేసి క్లీన్ చేయాలన్న ఉద్దేశంతో సో ఐడియాలో చేస్తూ ఉన్నాము. సో ఏ విధంగా చేస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో మేము ప్రయత్నం మీదే ఉన్నాము. ఆ హోల్ అయితే చాలా చిన్నది, పైప్ చాలా చిన్నది కావడంతో కూడా వాటర్ సైడ్ నుంచి పోతున్నాయి. అలానే ఆ సర్కిల్, ఆ కుండీలా తయారు చేసినటువంటి ఆ సర్కిల్ ఏదైతే ఉందో అది కొంచెం డ్యామేజ్గా ఉంది. ఎందుకంటే పీతలు ఇవన్నీ హోల్స్ చేసేయడం వల్ల వాటర్ లీక్ అయిపోతున్నాయి అనేసి మేము గమనించాము. అయితే ఫ్రెండ్స్ ఆ వాటర్ కొద్దిగా కూడా సైడ్లో పోనివ్వకుండా నీట్గా సేవ్ చేసుకోవటం కోసం ప్లేన్ అయితే వేసుకున్నాము. నీట్గా అదంతా తయారు చేసి సో అక్కడ కలెక్షన్ ఇచ్చి వాటర్ సైడ్న పోనీయకుండా సేవ్ చేసే ప్రయత్నం మీద ఉన్నాము. ఖచ్చితంగా మాకైతే ఐడియా రావట్లేదు, మాకన్నా పెద్దోళ్ళు అయితే ఇంకా నీట్గా చేస్తారు, చేస్తుంటారు వాళ్ళు ఇంత ఇంతకుముందు. ప్రజెంట్ అయితే మేము ఇలా వచ్చాము, ఎవరైతే రాకపోయేసరికి మేము రావడం జరిగింది. కానీ వాటర్ ఫెయిల్ అవ్వటం వల్ల సో చాలా ఇబ్బంది పడుతున్నాం. కానీ మొత్తానికి టోటల్గా చేయగలిగేసాం. అందుకని వాటర్ చాలా ఫోర్స్ మీద పైపు నుంచి వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మేము అనుకున్న పని జరిగింది, మేము సక్సెస్ఫుల్. సో వాటర్ అయితే మొత్తానికి సాధించేసాం, తీసుకెళ్ళగలుగుతున్నాం. సో మా విలేజ్కి అయితే అందుబాటులో ఉంటాయి. మేము ఇంకా బయలుదేరిపోయాం. మా పని అనుకున్న పని జరగటం వల్ల మా satisfy, full satisfy. Subscribe please.